భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం తిరుమలకుంట కాలనీకి చెందిన సుమారు వంద కుటుంబాల గిరిజనులు ఇరవై ఏళ్ల క్రితం వరద ముంపుకు గురై మెరక ప్రాంతంకు వెళ్లి ఇల్లు నిర్మించుకొని అక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. దీనికి తిరుమలకుంట కాలనీ అని పేరు పెట్టుకున్నారు. రహదారి పక్కన మెరక ప్రాంతంలో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించాలనుకున్న ప్రజలకు ఆనుకుని ముప్పు వచ్చి పడింది. మెరక ప్రాంతం ఎంతో హాయిగా ఉంటుందనుకున్న ప్రజలకు చెప్పుకోలేని పరిస్థితి వచ్చి పడింది. అదే ఊరు ఊట రూపంలో కనిపించకుండా నెమ్మది నెమ్మదిగా లోపల నాని ఎప్పుడు చూసినా గ్రామంలో అక్కడ చూసినా తేమతో నిండిపోయి కనబడకుండా గ్రామాన్ని తినేస్తుంది. గుంటలపై నుంచి వస్తున్న ఊటతో కాలనీలోని మడిచి బుల్లెమ్మ ఇల్లు కూలిపోయింది. అప్పటి వరకు ఇంట్లో వంట చేసుకొని పనికెళ్లేందుకు ఇంట్లో అందరూ సర్దుకొని రోడ్డుపైకి వచ్చారు.
ఉన్నారు. ఇప్పుడు మాకు నివసించడానికి ఇల్లు కూడా లేదు. దాని ద్వారా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తిరుమలకుంట కాలనీ అండి మాది. నా పేరు మడి బుల్లమ్మ. మాది ఓ వర్షం ఎక్కువ పడటం వల్ల గట్టు మీద నుంచి నీళ్ళు రావటం వల్ల ఇళ్ళన్నీ కూలిపోయాయి, ఉండటానికి కూడా లేదు. అట్లాగే మేము కేసీఆర్ ఇళ్ళకి వెళ్ళి వెళ్తేనే వాళ్ళు మేము ఉంటున్నాం ఆ ఇంట్లోనే, మేము రేపే వస్తాం ఖాళీ చేయమన్నారు. అక్కడ నుంచి ఎవరి స్థలంలో కట్టుకున్నాం మేము అప్పటికప్పుడు అది ఏదో చిన్న పాక వేసుకున్నామండి. కా ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఏదన్నా ఇల్లు ఇస్తే శాంక్షన్ చేస్తే ఏమైనా కట్టుకుంటామండి. మాకైతే ప్రస్తుతానికైతే ఇల్లు లేవు. అట్లా ఉంటున్నాము, ఏదో డేరాలు వేసుకొని పాకలు వేసుకొని ఉంటున్నామండి. వాళ్ళ స్థలాలు వస్తే వాళ్ళు వెళ్ళమంటే మేము ఎటు వెళ్ళాలో కూడా తెల తెల మా మాకు ఇల్లు మంజూరు చేయండి అండి. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు కొంచెం ఇల్లు మమ్మల్ని చూసి కథ ఇల్లు మంజూరు చేస్తే బాగుంటుంది. అదే మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం.
నా పేరు మడకం భవాని. గుట్టపై నుండి ఊట వల్ల మా ఇల్లు కూలిపోయింది. ఆ ఊట వల్ల దోమలు బాగా విపరీతంగా ఉన్నాయి, జ్వరాలు. అలాగే మాకు ఇల్లు కూడా లేదు. ప్రభుత్వం ఏదో ఒక పరిష్కారం ఇస్తుందని ఆశిస్తున్నాం.